నా పేరు చైతన్య కొండ, ఫిలిం డైరెక్టర్. Happy journey అనే సినిమా ఈ నెల 21వ తారీఖు రిలీజ్ కాబోతుంది. ఇక్కడ మన మహబూబ్‌నగర్ థియేటర్స్‌లో వస్తుంది. సో, ఇదేంటంటే ఒకటి ఈయన మన Happy journey cinema producer Gangadhar గారు. ఆయన వచ్చేసి మన Happy journey hero Hariharan కోనే. సో, ఈ సినిమా ఎక్కువ మట్టుకు మహబూబ్‌నగర్ డిస్ట్రిక్ట్‌లోనే చేయడం జరిగింది. ఒక 50% నాకు తెలిసి. మిగతాదంతా ఎక్కడో గోవా అక్కడక్కడ లాంగ్ వెళ్ళిపోయాము. మ్యాక్స్ 50% మహబూబ్‌నగర్‌లో చేయడం జరిగింది. హీరో కొత్త హీరో కదా అని చాలామంది అన్నారు. కొత్త హీరో చిరంజీవి కూడా ఒకప్పుడు పాలకొల్లు నుంచి బ్యాగ్ సర్దుకొని వచ్చాడు. ఎన్టీ రామారావు కూడా ఒకప్పుడు తుమకూరు నుంచి బ్యాగ్ సర్దుకొని వచ్చాడు. అప్పుడు కొత్త హీరోనే. వాళ్ళు చేస్తూ చేస్తూ వాళ్ళని రికగ్నైజ్ చేశారు కాబట్టి, మంచి సినిమాలు చేశారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు స్టార్ అయ్యారు. వాళ్ళ పిల్లలు స్టార్ అయ్యారు. కొత్త అనగానే వాళ్ళు ఏం అంటే ఇండస్ట్రీలోనే ఇట్లా ఊడిపడరు. హీరోగానే ఊడిపడలేదు. సో, వాళ్ళు కష్టపడి చేస్తూ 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 పైకొచ్చారు. సో, అలాగే హీరో కూడా కొత్త హీరోగా బాగా చేశాడు. నిన్న సెన్సార్ రిపోర్ట్ కూడా చాలా జెన్యూన్‌గా సూపర్ హిట్ టాక్ వచ్చింది మన సినిమాకి. సో, దీనివల్ల ఏంటంటే అండి, ఈ సినిమా Happy journey అనే సినిమా మహబూబ్ నగర్ ఉమ్మడి డిస్ట్రిక్ట్ ప్రజలు మొత్తం ఆదరిస్తే నేను ఇక్కడ షూటింగ్ చేశానని తెలుసు అందరికీ. సో, ఇలా సినిమా హిట్ అయితే గనక, ఈ Happy journey హిట్ అయ్యి బాగా ఆదరిస్తే గనక చాలా మంది చాలా సినిమాలు షూటింగ్ చేసుకోవడానికి మన మయూరు పార్కు కానీ, ఇక్కడ కానీ, మన సోమశిల కానీ ఇక్కడికి వస్తారు. దగ్గరే ఉంది. అటువైపు వెళ్తున్నారు, ఎక్కడెక్కడో వెళ్తున్నారు. వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే ఒకటి మన వైపు నుంచి, మన మహబూబ్‌నగర్ నుంచి అటు మనం చూపించాలి, నిరూపించాలి. సో, నాకు చాలా గర్వంగా ఉంది. నాది ఇదే డిస్ట్రిక్ట్‌లో పుట్టాను, ఇక్కడే పెరిగాను. నేనే ఒక 20, 22 ఇయర్స్ అవుతుంది నేను ఇండస్ట్రీకి వెళ్ళిపోయి. నేను షార్ట్ ఫిల్మ్‌లు చేసేమి సినిమా తీయలేదు. స్టార్ హీరోలతో పనిచేసిన డైరెక్టరు పూరి జగన్నాథ్ లాంటి డైరెక్టర్ దగ్గర పనిచేసి నేను ఈరోజు ఆ ఎక్స్‌పీరియన్స్ అంతా ఈ సినిమాగా తీయడం జరిగింది. సినిమా అయితే చాలా బాగొచ్చింది. సో, మహబూబ్ నగర్ ఉమ్మడి ప్రజలు అందరూ కూడా ఈ సినిమాని ఆదరిస్తే ఈ మహబూబ్ నగర్‌కి కొత్త ఇంకా పెద్ద పెద్ద స్టార్లు కూడా వస్తారు. అంటే లొకేషన్స్ అందరికి తెలుస్తాయి. మహబూబ్ నగర్ గురించి అందరు హీరోలకు కానీ, ప్రొడ్యూసర్లకు కానీ, డైరెక్టర్స్ కానీ అందరికి తెలుస్తుంది. సో, వాళ్ళకి తెలియడం వల్ల మనకు కొంచెం మహబూబ్ నగర్‌కి హెల్ప్ అవుతుంది. కొంచెం గుర్తింపు అనేది ఒకటి వస్తుంది. మహబూబ్ నగర్ అంటే ఏదో కార్మికులా చూస్తున్నారు. సో, అది ఇండస్ట్రీ కూడా మనం ఇక్కడికి అంటే షూటింగ్‌లు కూడా ఇక్కడ మనం చేపించుకోగలము అన్నంత ఎత్తుకు ఎదగాలి, ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. పాకిస్తాన్, ఇండియా మధ్య బార్డర్‌లో జరిగే ఒక కథ. ఈ దేశానికి సంబంధించింది. సో, ఒక ఆర్మీ సోల్జర్ అంటే ఎంత భారతీయ అంటే ఒక సోల్జర్ ఎంత స్ట్రగుల్ పడతాడు, ఎంత ఇది చేస్తారు. సో, సోల్జర్స్‌కి సంబంధించిన కథ, వాళ్ళ ఫ్యామిలీస్‌కి సంబంధించిన కథ. సో, డెఫినెట్‌గా ఇది అందుకోసమే మేము తెలుగు, హిందీ 2 లాంగ్వేజ్‌లు చేస్తున్నాం. ఎందుకంటే ఇది దేశానికి సంబంధించిన కథ కాబట్టి, దేశవ్యాప్తంగా సినిమా రిలీజ్ అవ్వాలనే ఉద్దేశంతోటి సో, 2 లాంగ్వేజ్‌లు చేయడం జరిగింది. ఎక్కువ ఆర్టిస్టులు, మన కళాకారులందరూ తెలంగాణ నుంచి చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళని గుర్తించట్లేదు ఎవరు. ఎవరు గుర్తించట్లేదు. సో, నాకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాబాయ్ ఉన్నాడు. తను ఎప్పటినుంచి నాకంటే నేను సినిమా ఇండస్ట్రీకెళ్ళినప్పటి నుంచి నా ఎంబడి నాకు ఎంత సపోర్ట్ కావాలో అంత సపోర్ట్ చేస్తున్నారు. ఏ రకంగా అయినా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఏంటి ఏదో గుర్తింపు అనేది ఒక యాక్ట్ చేయాలి, నేను యాక్ట్ చేయాలని తనలో ఉన్న ఒక కళని బయటకు తీసుకురావాలనేది ఆయన తపన. కానీ ఈ Happy journey అనే సినిమాతోటి ఒక క్రూయల్ ఒక టెర్రరిస్ట్‌గా బాగా మంచి గుర్తింపు వస్తది తనకి. సో, అలాగే జంబలయ్య గారు చేశారు. ఆయన మంచి కానిస్టేబుల్ అంటే మంచి అంటే నవ్విస్తాడు. సినిమా అంతా నవ్విస్తారు. సో, ఇలా మన చాలామంది దగ్గర దగ్గర మన మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళే ఈ సినిమాలో 50 మంది యాక్ట్ చేశారు. మన రాములు సార్ ఉన్నారు. అడ్వకేట్ గారు. ఒక ఆర్మీ లో ఉండే ఒక డాక్టర్ ఉంటారు కదా! ఆర్మీ వాళ్ళకి ఇంజ్యూర్ అయినప్పుడు ఒక డాక్టర్ ఆ పాత్ర పోషించారు. రేపు స్క్రీన్ మీద చాలా అద్భుతంగా పండిందది. మీరు చూడొచ్చు. అలాగే మన మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్‌లో ఉండే నారాయణపేట గాని, మద్దూరు గాని రకరకాల విలేజ్‌లో నుంచి కూడా వచ్చి మన సినిమాలో దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 30, 40 మంది యాక్ట్ చేశారు. సో, అందరికీ అవకాశం కల్పించాము. అందరూ బాగా చేశారు. రేపు అందరూ గుర్తింపు అనేది వస్తుంది. హన్వాడ మండలంలో రేకంకొండ అక్కడ షూట్ జరిగినప్పుడు నాకనిపించింది, నేను ఇక్కడ షూట్ చేశాను. ఇది ఎక్కడ చేశానంటే నేను చిక్కమంగళూరు ఆ హిల్స్‌లో చేసొచ్చానంటే నమ్ముతున్నారంతా. బెంగళూరు, చిక్కమంగళూరు ఎక్కడ హిల్స్‌లో చేశాను అంటే నమ్ముతున్నారు. అంటే ఇంత మంచి లొకేషన్‌లు ఇక్కడ ఉన్నాయి. ఎవరు గుర్తించట్లా. కానీ అక్కడ ఒక చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. మేమంతంతా 100 ఫీట్ కొండల పైకెళ్ళి ఆ జంపింగ్‌లు, ఆ చేజింగ్‌లు, ఆ అమ్మాయి పడిపోయే సీన్ గాని చాలా చేశాము. కాకపోతే ఆ భగవంతుడు చాలా అసలు ఎవ్వరికీ ఇంత కూడా హాని కలగకుండా ఒక దగ్గర దగ్గర ఒక ఫైటు, సాంగు, ఒక కొన్ని సీన్‌లు చేశాము. ఆ రేకంకొండ దగ్గర మాత్రం నేను ఏ సినిమా చేసినా అది చిరంజీవి గారితో చేయనీలే సినిమా, ఎన్టీఆర్ గారితో చేయనీలే. ఈ సినిమా హిట్ అయితే డెఫినిట్‌గా అందరితో ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ నేను పైకే ఎళ్తా. పైకెళ్తాం. సో, ఎవరితోనైనా చేయని నేను రేకంకొండ అనే ఆ టెంపుల్ దగ్గర ఒక షాట్ అనేది తీసుకొని వెళ్తా. దీంట్లో క్లుప్తంగా చెప్పాలంటే 4 వేరియేషన్స్ ఉంటాయి. ఒక్కటే క్యారెక్టర్ 4 వేరియేషన్స్ ఉంటాయి. Doctor and software engineer and taxi driver and ఒక ఆర్మీ ఆఫీసర్. 4 క్యారెక్టర్లు, విలన్ అతనే, హీరో అతనే, 4 వేరియేషన్ చేశాడు. సో, ఆ రొమాన్స్ అనేది విలన్ చేయొచ్చు, హీరో చేయకపోయినా విలన్ చేయొచ్చుగా. అలా. సో, ఆ క్యారెక్టర్ ఒక్కడే కాదు, 4 వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి, ఒక నెగెటివ్, పాజిటివ్ అట్లా. అలా అందువల్ల కొంచెం చేయవలసొచ్చింది. కథకు అవసరం కూడా అది. అందుకే అది చేయవలసొచ్చింది. నిన్న సెన్సారు ప్రివ్యూ జరిగింది. వాళ్ళు కూడా ఇలాగే అన్నారు. ఏంటి అంటే ఫస్ట్ హాఫ్ చూసేదాకా కూడా దీంట్లో రొమాన్స్ ఎక్కువగా ఉంది అన్నట్టుగా ఫీల్ అయ్యారంట. మమ్మల్ని పిలుచుకొని ఇలాగే కూర్చోబెట్టి చాలాసేపు డిస్కస్ చేశారు. ఇలా ఎక్కువ ఉంది. దీనికి ఏ సర్టిఫికేట్ ఇద్దామని ఫిక్స్ అయ్యి నా వాళ్ళు అలా కొంచెం ముందుకొచ్చి చూసిన తర్వాత ఎప్పుడైతే ఆర్మీ ఎపిసోడ్ గాని అదంతా ఎప్పుడైతే రివీల్ అయిందో మన కథ కంప్లీట్ అర్థమైంది వాళ్ళకి. అర్థమయ్యి ఇంత మంచి సినిమా తీసావు, ఇంత ఒక మెసేజ్ ఉంది సినిమాలో. ఆడపిల్లలు ఎందుకు ముద్దులు పెట్టుకుంటున్నారు, ఆడపిల్లలు ఎందుకు రోడ్డు మీదకి వస్తున్నారు, ఆడపిల్లలు ఎందుకు రోడ్డు మీద పడిపోతున్నారు అనేదానికి మంచి సొల్యూషన్ చెప్పారు మీరు అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఒక మంచి చెప్పాలంటే ఒక చెడు జరగాలి వాళ్ళకి. సో, ఆ చెడు చూపిస్తేనే మంచిది ఏంటనేది తెలుస్తది. సో, అందువల్ల చెడు చూపించాల్సి వచ్చింది కొంచెం. బడ్జెట్ అనేది ఇక్కడ 2 రకాలు ఉంటాయి. సినిమాలు అనేది 2 వేరియేషన్స్ ఉంటాయి. ఒకటి విజువల్, గ్రాండియర్ విజువల్స్ ఉండే సినిమాలు. ఇప్పుడు మొన్న మిరాయి కానీ, ఏది హరిహర వీరమల్లు కానీ, అదంటే గ్రాండియర్ విజువల్స్. ఇప్పుడు బాహుబలి అవి విజువల్స్ మీద వెళ్తాయి. అలాగే ఇప్పుడు అంతకుముందు సార్ గుర్తు చేశారు, ఆమరన్ సినిమా ఉంది. అదేంటంటే విజువల్స్ సంబంధం ఎమోషన్ అంటారు. మన కథ, మన కథ, మన పక్కోడు కథ, మన ఇంట్లో కథ అన్నట్టు ఉంటది. ఇప్పుడు కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఎమోషనల్ కంటెంట్ని మనం దాని బడ్జెట్ విజువల్ అవసరంలా. సో, మన ఎమోషన్ ఏంటనేది మేము అనుకున్న దాని మీద చెప్పాం. బాగా వచ్చింది. బాగుంది, బాగుంది అని చెప్పేసి అంటే మీద పడిపోయి ఆ 2-3 రోజులు కలెక్షన్ లాక్కోవడం, అంటే కంప్లీట్ అంటే అందరి మీద పడిపోవడం ఒక పద్ధతి. ఒకటి అయితే రెండో పద్ధతి ఏంటంటే మీరు సినిమా చూస్తారు, ఒకరు వెళ్ళి చూస్తారు, అరే సినిమా బాగుంది, సినిమా బాగుంది, సినిమా బాగుంది. మౌత్ టాక్ పబ్లిసిటీతో ఒక ప్రమోషన్ ఉంటుంది, అది ఒరిజినల్ ఉంటుంది, జెన్యూన్ ఉంటుంది. మనకు మనం చెప్పుకునేది డబ్బా ఉంటుంది అది. సో, ఇది ఉండాలి, అది ఉండాలి. అట్లా.
అందరికీ నమస్కారం. నా పేరు హరిహరన్ కోనే. ఈ సినిమాలో ఫస్ట్ హీరోగా చేస్తున్నాను. నేను ఈ మహబూబ్ నగర్లో షూటింగ్ మొత్తం ఆల్మోస్ట్ 50% జరిగింది ఇక్కడే. నాకు చాలా అనుభూతి ఉంది మన మహబూబ్ నగర్లో. ఇంకోటి, ఈ ఒక క్యారెక్టర్ పక్కా తెలంగాణ ఒక కుర్రాళ్ళలాగా చేశాను నేను. సో దానికోసం ప్రత్యేకంగా నేను తెలంగాణ నేర్చుకొని, నేను రాయలసీమ కుర్రాడైనా సరే ప్రత్యేకంగా తెలంగాణ నేర్చుకొని, ఆ భాష నేర్చుకొని, దాని మీద గ్రిప్తో ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. సో నాకు అది చేసిన ప్రతిసారి ఈ నేచర్ నాది అని ఓన్ చేసుకున్నాను అనమాట ప్రతి క్యారెక్టర్ని కూడా. సో దాంట్లో డైరెక్టర్ గారు చాలా నాకు సపోర్ట్ చేశారు. ఈ సినిమాలో 4 వేరియేషన్ చేయడానికి మెయిన్ రీజను, డైరెక్టర్ కథ చెప్పినప్పుడే నాకు చాలా చాలా ఇంప్రెస్ అనిపించింది. చేస్తే ఇలాంటి కథ చేయాలి, లైఫ్లో గుర్తుండిపోయే కథ చేసి గుర్తుండిపోవాలి అనే కథను నేను ఎంచుకున్నాను. మొదట్లో నాకు సార్ అందరికీ కొంచెం భయం వేసింది, కానీ 4 వేరియేషన్ చేయగలరు అనేసి. కానీ 100% న్యాయం చేశాను. అందుకు డైరెక్టర్ గారికి, నన్ను నమ్మేందుకు ప్రొడ్యూసర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజెప్పుకుంటున్నాను. ఇంకోటి, మన సినిమా ఈ నెల నవంబర్ 21 రిలీజ్ కాబోతుంది. మీ అందరి ముందుకు వస్తుంది. మీ అందరూ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక నేను సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను ఎక్కువ మాట్లాడుతూ, ఇప్పుడు ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నేను సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరితో మళ్ళీ కలిసి సక్సెస్ మీట్లో మీతో మాట్లాడు. సో ప్రౌడ్ సార్ యాక్చువల్లీ, ఎందుకంటే ఇది మనం నేషనల్ ఇష్యూ చూపిస్తున్నామంటే దాని గురించి చాలా రీసెర్చ్ చేయాలి. నేను రీసెర్చ్ చేసుకొని ఆర్మీ పర్సన్ ఎలా ఉంటారు, సో వాళ్ళు ఎలాంటి గైడెన్స్ తీసుకుంటారు, డ్రెస్ కోడ్ ఎలా ఉండాలి, ప్రాపర్ అంత గైడెన్స్ తీసుకొని ఈ సినిమాను షూట్ చేయడం జరిగింది. అది చేస్తున్నప్పుడు ఇంకోటి ఏంటంటే సార్, మనము ఫారెస్ట్లో షూట్ చేసినప్పుడు నేను కావాలనే కొంచెం అవుట్ డోర్ పడుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక ఆర్మీ పర్సన్ బయట ఎలా ఫీల్ అవుతారు, ఎందుకంటే బయట ఎండ వాన వాళ్ళకి ఒకేలా ఉంటుంది అనమాట. బయట వాళ్ళకి ఏం మనలాగా ఇల్లులో కూర్చొని ఏసీ ఉండదు. సో కానీ వాళ్ళు బయట ఎలా ఫేస్ చేస్తే ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటుంది, వాళ్ళ సిచ్యువేషన్, వెదర్ కండిషన్ ఎలా ఉంటుంది, అది ఫేస్ చేయాలంటే, అది ఫీల్ అవ్వాలంటే మనం అది వన్ డే అన్నా ఫేస్ చేయాలి. సో అది నేను షూట్ డేలో వన్ డే అలా బయట నేను పడుకోవడం వల్ల ఆ పెయిన్ నాకు ఫీల్ అయ్యాను. సో దాంతో మీరు చూస్తే ఆర్మీలో కోపం కానీ ఆ వైల్డ్నెస్ కానీ నా ఫేస్లో మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది సార్.
నా పేరు గంగాధర్ పెద్దకొండ. ఈ Happy Journey సినిమా 2025 సినిమా ప్రొడ్యూసర్ని. ఇక్కడ బేసిక్గా ఇక్కడ మెయిన్ థింగ్ PressMeets పెట్టడానికి కూడా కారణం మహబూబ్ నగర్ జిల్లాలో అండ్ ఇక్కడ హన్వాడ కానీ, మహబూబ్ నగర్లో ఉన్న మయూరి పార్క్ కానీ, రాఖీకొండ, ఇంకా ఇక్కడ చేసాం సాంగ్స్. ఇలా most of the thing 50 to 60% movie ఇక్కడ మహబూబ్ నగర్లోనే షూట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ అంటే మెయిన్ ఉన్న, అంటే సినిమాకు సంబంధించి మెయిన్ మెయిన్ థింగ్స్ అంటే ఇక్కడ ఈ ఆర్మీ ఎపిసోడ్ కానివ్వండి, లేదంటే ఇంకా కథకి ఎక్కడైతే స్ట్రాంగ్నెస్ ఉందో ఆ మొత్తం షూటింగ్ అంతా ఇక్కడే జరిగింది మహబూబ్ నగర్లో. సో ఇక్కడ అంటే మన ఇండియాలో ఉన్న లొకేషన్స్లోన అంటే పెద్ద సినిమాల్లో కానీ ఇంకా వేరే సినిమాల్లో తీసిన లొకేషన్స్ కంటే అంతకు మించిన అద్భుతమైన లొకేషన్స్ అన్నీ ఉన్నాయి మహబూబ్ నగర్లో. సో ఇక్కడ ఇంత తీయడానికి 50% సినిమా ఇక్కడే తీయడానికి కూడా కారణము ఇక్కడున్న లొకేషన్స్ కానీ, ఇక్కడున్న మాకు సపోర్ట్ చేసిన వీళ్ళు రాములు గారు కానీ, ఆయన చైతన్య గారి బాబాయ్, ఆయన అందరూ ఇక్కడ వాళ్ళు జంబలయ్య గారు కానీ, ఈయనైతే ఇంత సపోర్ట్ చేసి ఇక్కడున్న లొకేషన్స్ని మేము ప్రమోట్ చేయాలి, మన ప్లేస్ని కూడా మేము ప్రమోట్ చేసుకోవాలి, మన ఇక్కడ మహబూబ్ నగర్లో ఎలాంటి ప్లేసెస్ ఉన్నాయి అందరికీ తెలియజేయాలన్న దీంతో చాలా వరకు మాకు చాలా సపోర్ట్ చేసి ఈ మూవీకి చాలా హెల్ప్ చేశారు. సో, దానికి మీకు స్పెషల్‌గా thanks అండి. అండ్ ఇక్కడ మన సినిమాలో మహబూబ్ నగర్ నుంచి కూడా ఇప్పుడు army terrorist main villain character ఆయన చేశారు. ఆయన రాములు గారు డాక్టర్ క్యారెక్టర్ చేశారు. జమలయ్య గారు కానిస్టేబుల్ క్యారెక్టర్ చేశారు. ఇంకా ఆర్మీ ఎపిసోడ్‌లో టెర్రరిస్ట్ క్యారెక్టర్స్‌లో చాలా మంది ఉన్నారు మన మహబూబ్ నగర్ నుంచి. అండ్ శేఖర్ గారు కూడా. ఇలా ఎంతోమంది ఒక 20-30 మెంబర్స్ పైనే మహబూబ్ నగర్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు మన మూవీలో యాక్ట్ చేశారు. సో, ఇక్కడ మేము ఈ సినిమాని మీరందరూ ఆదరించి, మహబూబ్ నగర్ ప్రజలందరూ బాగా మంచిగా ఓన్ చేసుకొని ఈ సినిమాని ఆదరించి, ఇక్కడున్న ప్లేసెస్ అందరికీ తెలియజేసేటట్టు ఈ మూవీ మీరు ఏమైనా మంచిగా ఆదరించారంటే ఖచ్చితంగా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇక్కడున్న ప్లేసెస్ కానీ, ఇక్కడున్న లొకేషన్స్ అన్నీ, ప్లస్ ఇక్కడ ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళలో కళ ఉంది, వాళ్ళలో ప్యాషన్ ఉంది, కానీ బయట రాలేకపోతున్నారు, తెలియచేసుకోలేకపోతున్నారు. సో ప్రతి ఒక్కరికి వీళ్ళనేది ఈ సినిమా ద్వారా కనిపిస్తారు స్క్రీన్ పైన. ఈ సినిమా మంచి హిట్ అయ్యి మీరు హిట్ చేసి మంచిగా ముందుకు తీసుకెళ్లారు, మంచిగా టాక్ అంటే అందరికీ తెలిసేటట్టు చేశారు అంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరూ బయట వచ్చి మేము కూడా నిరూపించుకోగలం, మమ్మల్ని మేము నిరూపించుకోగలం అన్న ధైర్యంతో ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా బయట వస్తారు. సో ఈ మూవీ నవంబర్ 21 రిలీజ్ అవుతుంది ఆంధ్ర తెలంగాణలో. యాజ్ ఏ ఆంధ్ర, నాది రాయలసీమ అండి. బట్ ఎక్కువ నేను అనుకున్నాం ఫస్ట్ మేము మా ప్లేస్కి వెళ్ళాలి, మా సైడ్ తీయాలి అనేసి. కానీ ఇక్కడ వచ్చి లొకేషన్స్, ఈ మహబూబ్ నగర్ జిల్లాలో ఈ లొకేషన్స్ చూసిన తర్వాత ఈ సినిమాకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి లొకేషన్స్. అంటే హిల్ స్టేషన్స్ కానీ, ఫారెస్ట్ ఏరియాస్ కానీ, ఎక్కడెక్కడైతే మేము సినిమా తీయాలని అంటే ఈ లొకేషన్స్ ఎక్కడైతే ఉన్నాయో బయట వెళ్ళే కంటే ఇక్కడే మంచిగా ఉన్నాయన్నట్టు ఇక్కడే కంప్లీట్ చేయడం జరిగింది అది. సో ఈ Happy Journey 2025 November 21 release అవుతుంది. అందరూ చూసి ఆదరిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.